హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ నేను చికెన్ ఫ్రై చేశాను. చికెన్ ఫ్రై అన్నంలోకి కలుపుకోవడానికి గట్టిగా ఉంటుందని పలుచు పులుసు కూడా చేశాను. ఈ చికెన్ ఫ్రై వచ్చేసి మనం అన్నంలో తినొచ్చు, అలాగే ఉత్తిగా మంచూరియా లాగా కూడా తినొచ్చండి. ఈ చికెన్ ఫ్రై ఎలా చేశానంటే, ఫస్ట్ చికెన్ని కడిగి పెట్టుకున్నాను. అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టేసి వాటర్ అంత ఇంకేంత వరకు పెట్టాలి. ఇంకా అందులో కొద్దిగా ఆయిల్ కూడా పోసుకోవాలి. ఈ చికెన్ అంతా వాటర్ అంతా దగ్గరికి అయిపోయి ఆయిల్ ఆయిల్ ఉండేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకో కడాయిలో ఆనియన్స్ వేసి అవి ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ చికెన్ అంతా వాటర్ ఇంకిపోయాయి కదా, ఈ చికెన్ని ఇప్పుడు ఈ ఆనియన్ అంతా ఎర్రగా అయిపోయింది. ఈ ఆనియన్లో చికెన్ వేసి కలుపుకోవాలి. ఈ చికెన్లోకి ఇంకా కారము, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి బాగా కారం అంతా చికెన్కి పట్టేలాగా ఉడికించుకొని, ఇంకా అందులో మనం కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి, ఇంకా కావాల్సిన మసాలాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ఆనియన్స్ తక్కువ వేసుకొని సోయా సాస్, వెనిగర్ ఇలాంటివి వేసుకొని మంచూరియా టైప్ కూడా చేసుకోవచ్చు. నేనైతే అన్నంలో కానీ ఇలా ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసి చేశాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.